తమ్ముడు ఎక్కడి నుంచి వచ్చాము?
విజయవాడ దగ్గర జీకొండూరు నుంచి గ్రామం అనే పల్లెటూరు ఉందండి, అక్కడ నుంచి వచ్చాము.
ఎప్పటికి ఎన్నిసార్లు వచ్చావు తిరుమల?
మేము ఇప్పుడు వరకు తిరుమల చాలా సార్లు వచ్చాము, ఒక టెన్ టైమ్స్ ఫిఫ్టీన్ టైమ్స్ అలా వచ్చాము.
ఎన్నిసార్లు వచ్చా మరి తిరుమలలో ఎప్పుడైనా తేడాలు వచ్చినాయా?
తిరుమలలో తేడాలంటే అండి, లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మనకి అన్నదానం ఒక విషయం మీద తేడా వచ్చింది, లడ్డు విషయం మీద తేడా వచ్చింది అండి. అంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మనం లడ్డు తీసుకున్నట్టే కనుక బాగా డ్రై అయిపోయి గట్టిగా ఉండి లడ్డు స్టాకు మనకి మనం ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత రెండు మూడు రోజులు స్టాక్ ఉంచుకోలేని పరిస్థితిలో ఉండేది.
ఓకే ఓకే
కానీ ఇప్పుడు అది ఆ విధంగా లేదు. ఇవాళ నేను వచ్చి దర్శనం చేసుకుని లడ్డు తీసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంది అది.
ఓకే.
కానీ ఇప్పుడు లడ్డు మీద, లడ్డు ప్రసాదం మీద, ఆ నెయ్యి మీద కొన్ని చర్చలు జరుగుతున్నాయి మన రాష్ట్రంలోనూ రాష్ట్ర ప్రభుత్వాల మధ్య. దాన్ని అలా జరగటం వల్ల చాలా మంది భక్తుల మనోభావాలు దెబ్బతీస్తున్నాయి.
అదే అంటే కల్తీ విషయంలో మనోభావాలు దెబ్బతిన్నారు.
మన మనోభావాలు దెబ్బతింటున్నాయి, కల్తీ విషయాలు భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయి. ఇప్పుడు ఏమైందండి, ఇప్పుడు నేను నా నేనే ఉన్నాను, పది లడ్డులు తీసుకునేవాడిని, ఇవాళ నాలుగు లడ్డులు తీసుకుంటున్నాను.
ఓకే,
ఎదుటోటి పెట్టాలని కూడా అనిపించట్లేదు
అవును. అంటే ఇప్పుడు ఆ భయం పోలేదంటారా? అంటే ఇప్పుడు నందిని నెయ్యి అని ఇప్పుడు నెయ్యి నెయ్యి కూడా మార్చారు ప్రభుత్వం కూడా, దీనికి సంబంధించిన చర్యలు అన్నీ కూడా తీసుకుంటామని చెప్పారు.
ఇప్పుడు. అదే కదా అదే కదా ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది, దాని గురించి దృష్టి పెట్టి అసలు ఇక్కడ ఏం జరుగుతుంది. ఇదివరకు బ్రేక్ దర్శనాలు కూడా ఇచ్చలవిడిగా ఇచ్చేసారు. ఇక్కడ బ్రేక్ దర్శనాలు ఇచ్చలవిడిగా ఇచ్చేశారు. టైం స్లాట్లకి ఎనిమిది గంటలు పన్నెండు గంటలు పెట్టిన సమయాలు ఉన్నాయి. కానీ వాళ్ళు నాలుగు గంటలకే టైం స్లాట్ దర్శనాలు అవుతున్నాయి. అన్నీ ప్రభుత్వం నెమ్మదిగా ఒక్కొక్కటి దృష్టి పెట్టి, చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెట్టి నిదానంగా ఒక్కొక్క దాన్ని గత ప్రభుత్వం చేసిన తప్పులన్నింటినీ సరిదిద్దుకుంటూ వస్తున్నారు. ఆ సరిదిద్దుకునే విషయాల్లో ఎక్కి నాలుగు నెలలు అవుతుంది కాబట్టి నాలుగు నెలల్లో ఆయన చాలా కొద్దిగా మంచి పనులు అనేది చేశారు.
ఓకే.
ప్రసాదం విషయంలో కానివ్వండి, ఇవాళ అన్నదానం విషయంలోనే కానివ్వండి, రేపు స్వామివారి బ్రహ్మోత్సవాలు ఉన్నాయి. ఈ బ్రహ్మోత్సవాలకి ఇప్పటి నుంచే లైటింగ్ బందోబస్తులు చేయటము, సెక్యూరిటీలు హడావిడులు పెంచటము, టైం స్లాట్లో కూడా ఎక్కడ ఏ ఇబ్బందులు లేకుండా దర్శనాలు కల్పించడము, అనేక మంది సిబ్బందులు కలిసి చాలా పద్ధతిగా నిర్వహిస్తున్నారు.
ఓకే
ఎటువంటి బ్రహ్మోత్సవాల్లో ఎటువంటి భక్తులు ఎటువంటి ఇబ్బంది పడకుండా చేస్తున్నారు.
ఓకే.
సామాన్య భక్తులకే పెద్దపీట వేస్తున్నారు బ్రహ్మోత్సవాల్లో.
మొత్తానికి ఇప్పుడు తిరుమల మార్పు వచ్చిందంటారా?
చాలా మార్పు వచ్చింది తిరుమల.
అన్నప్రసాద్ ఎలా ఉంది?
అన్నప్రసాదం చాలా బాగుంది తిరుమలలో, చాలా బాగుంది అన్నప్రసాదం.
చాలా బాగుందంటారా? ఓకే. మొత్తంగా శ్రీవారి లడ్డు కల్తీ విషయం తెలిసినప్పుడు ఎలా బాధపడ్డాను అసలు?
శ్రీవారి లడ్డు కల్తీ విషయంలో అంటే ఇక ఆ కల్తీ సంగతే బయట నూనెలు కల్తీ చేస్తున్నారు. ఎందుకంటే శనగ నూనె అవి కల్తీ చేస్తున్నట్టు జనాలు కల్తీ చేసి పెడితే అది ఒక ఇది కాబట్టి అనుకోవచ్చు. దేవుడికి కల్తీ చేసి పెట్టినందువల్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూలిపోయింది. అది ఆయన ఇది ఇంకా తెలుసుకోలేకపోతే రానున్న రోజుల్లో ఆ పార్టీని జనాలు మర్చిపోయే రోజులు కూడా వచ్చాయి.
వాళ్ళు పక్క మాకేం తెలియదు అంటున్నారు, మేమేం చేయలేదు అని చెబుతున్నారు.
మరి ఐదేళ్ళలో చైర్మన్లు ఎక్కింది వాళ్ళే, బ్రేక్ దర్శనాలు కల్పించింది వాళ్ళే. మన రోజా గారు చూడనివ్వండి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానివ్వండి, ఎన్నిసార్లు దర్శనాలకు వచ్చారు, ఎంతమందికి ఇచ్చారు.
అంటే లడ్డు కల్తీ మాకేం తెలియదు, మనం చాలా బాగా చేసిన తిరుమల అంటున్నారు వాళ్ళు.
ఇప్పుడు తిరుమలలో పట్టించుకునే వాళ్ళు ప్రతి ఒక్కటే పట్టించుకోవాలి. మెయిన్ ఏంటిది, తిరుమల అంటేనే సామాన్య భక్తుడికి గుర్తొచ్చేదే లడ్డూ ప్రసాదం. నేను తిరుమల వెళ్తున్నానంటే ఏం చేయాలి, అరే నాకు లడ్డు తీసుకురా అని మా ఫ్రెండ్స్ అంటారు. సామాన్య భక్తుడు గుర్తు వచ్చేదే లడ్డు ప్రసాదం.
అవును.
సరే, ఆ లడ్డు ప్రసాదాన్ని పట్టించుకోలేదు అన్నప్పుడు దానికి కావాల్సిన సరుకులు అవన్నీ ఎలా సమకూర్చారు, రాష్ట్ర ప్రభుత్వం ఎలా సమకూర్చింది సమకూర్చింది అవన్నీ జనాలకేదో వాళ్ళు కప్పిపుచ్చుకోవడానికి బుటకప్పు మాటలు చెప్తున్నారు. కానీ అసలైన విషయాలు అనేది అవి కాదు.
ఓకే ఓకే
కల్తీ అనేది జరిగింది జరిగింది దాన్ని ఈ ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు దేవుడి వల్ల ఆయన ఇక్కడ అలిపిరిలో యాక్సిడెంట్ అయినా కానీ బతికారు. ఆ రోజులో ఆయనకి వెంకటేశ్వర స్వామి మీద ఎంతో ప్రీతికరం. దాని గురించి ఆయన దృష్టి పెట్టి తిరుమలలో ప్రతి ఒక్కటి ప్రక్షాళన దిశగా చెడ్డ పనులు లేకోకుండా అన్నీ మంచిగా చేయటానికి, పరిశుభ్రంగా చేయటానికి ఒక టీంని అలాట్ చేసి ఆయన దాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రయత్నిస్తున్నారు.
ఓకే ఓకే. దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు ఇంత మార్పులు తెచ్చినందుకు?
దీనికి సంబంధించి అంటే చంద్రబాబు నాయుడు గారు ఇంత మార్పు తీసుకొచ్చారు, బాగానే ఉంది.
మొత్తాన్ని బాగుందంట.
ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు లాస్ట్ వైసీపీ గవర్నమెంట్ ఎక్కి ఎక్కి రెండు మూడు నెలల రెండు నెలల్లోనే చైర్మన్ పదవులు అవన్నీ తీసుకున్నారు. కానీ ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారు డిక్లరేషన్ కూడా ఇవ్వలేదు. నాలుగు నెలలు అవుతుంది, డిక్లరేషన్ కూడా ఇవ్వలేదు చైర్మన్ సంబంధించి.
అవును, చైర్మన్కి సంబంధించి.
మొత్తాన్ని ఒక ఐఏఎస్ అధికారి చేతిలో పెట్టి ఒక ఐఏఎస్ అధికారి చేతిలో పెట్టి ఆయన నడిపిస్తున్నాడు. ఎందుకంటే ఐఏఎస్ అధికారి అంటే బాధ్యత కలిగిన వ్యక్తి కాబట్టి, ఆయన చేయగలదు కాబట్టి, బాగా చేస్తారు కాబట్టి పని చేసేవాడికే పని చేసే వాళ్ళు ఎవరో తెలిసిద్ది.
ఓకే ఓకే
చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంలో మాత్రం చాలా మంచి పని చేశారనేది మా ఒపీనియను, మా ప్రజల ఒపీనియను.
ఓకే ఓకే.
అది సదుపాయాలన్నీ బాగానే ఉన్నాయి.
మొత్తం ఇక్కడ సదుపాయాలన్నీ బాగానే ఉన్నాయి. ఓకే ఓకే సార్, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము సంగారెడ్డి నుంచి వచ్చాం. సంగారెడ్డి
ఎన్నిసార్లు వచ్చారండి ఇప్పుడు తిరుపతికి?
దాదాపు అంటే పరకామణి సేవలో ఇప్పుడు ఫిఫ్త్ టైం.
ఎన్నిసార్లు వచ్చారండి? గతానికి తిరుమలకి ఇప్పుడు మార్పులు ఏమన్నా వచ్చాయా?
చాలా మార్పులు ఉన్నాయి. దాదాపు ఇప్పుడు పరకామణి సేవలో అంటే మేము చేసే సేవలో ఇంతకుముందు గుడి వెనుక భాగంలో మేము అక్కడ కౌంట్ చేసేది డబ్బులు, ఇప్పుడు సపరేట్ అక్కడ కౌంట్ చేస్తూ ఉన్నాం. తర్వాత సేవా సదనం అప్పుడు లే ఇంత విశాలంగా లేక ఉండే మాకు అకామిడేషన్. ఇప్పుడు అకామిడేషన్ చాలా బాగుంది. ఎంతమంది వచ్చినా కూడా అక్కడ అకామిడేషన్ బాగా ఉంది.
ఓ పక్క శ్రీవారి భక్తులతో పాటు సేవ నిమిత్తం వచ్చే వాళ్ళు కూడా సదుపాయాలు బాగున్నాయి అంటారు అయితే.
సదుపాయాలు అయితే బాగున్నాయి మాకు, చాలా బాగున్నాయి.
ఓకే ఓకే
ఫుడ్ విషయంలో కానీ మా క్యాంటీన్ విషయంలో కూడా చాలా సిస్టమేటిక్గా బాగుంది ఫుడ్.
అన్నప్రసాద్ ఎలా ఉందండి?
అన్నప్రసాదం కూడా చాలా బాగుంది. అదంటే నిజంగా అట్లా చేయడము అంటే ఆవు జంతువుల కొవ్వు తీసుకొచ్చి లడ్డు తయారు చేయడం అనేటటువంటిది చాలా భయంకరమైనటువంటి విషయం. అది ఇంత పవిత్రమైనటువంటి ప్రదేశంలో అట్లా చేయడం ఒకటి. తర్వాత ఆరోగ్య ఆరోగ్య పరంగా కూడా చూసినట్టయితే కూడా దాంతో చాలా ఇబ్బందులు జరిగేటటువంటి అవకాశం ఉన్నది.
ఓకే.
మరి మేము అది న్యూస్లో పేపర్లో చూసి చాలా బాధపడ్డాం ఆ విషయం.
లడ్డు తాలూకా భయాలు పోయాయి ఇప్పుడు?
అదైతే భయం అయితే పోయింది ఇప్పుడు.
ఓకే.
అట్లా జరుగుతుంది అనేటటువంటి విషయం
మొత్తం ఇక్కడ తిరుమలలో నిర్వహణ సదుపాయాలు అన్నింటి పట్ల ఇప్పుడు మీరు సంతోషంగా ఉన్నారా?
చాలా సంతోషంగా ఉన్నాం, చాలా బాగుంది.
Okay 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 thank you bro. మీరు మీరు మధ్య సార్ మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము సేమ్ సంగారెడ్డి.
ఓకే.
ఇంతకుముందు ఉన్న సదుపాయాలకు ఇప్పటికి చూస్తే చాలా కొంచెం తేడా కనిపిస్తుంది. కాకపోతే లడ్డూలనే ఇంకా పర్ఫెక్ట్గా ఇంకా రాలేదేమో అనిపిస్తుంది. ఎందుకంటే అప్పుడు లడ్డు తీసుకుంటే వాసన అక్కడి వరకు వచ్చేది. ఇప్పుడు ఇంకా కొంచెము కొంచెం కొంచెం పర్వాలేదు, కానీ ఇంకా లడ్డూలో ఇంకా కొంచెం మార్పులు రావాలి.
తిరుమలలో అయితే నిర్వహణ మార్పులు వచ్చాయంటారు.
తిరుమల తిరుమల నిర్వహణలో చాలా మార్పులు వచ్చాయి. ఫుడ్ ఆహారంలో గిట చాలా మార్పు. అప్పుడు అన్నము తింటుంటే ముద్దలు ముద్దలు దొడ్డుగా ఉండేది.
ఓకే.
ఇప్పుడు జర కొంచెం అన్నం పొడి పొడి అవుతుంది, బాగానే ఉంది. ఆహారంలో చాలా మార్పులు గిట్ట వచ్చినాయి. భక్తుల గిట మంచి సౌకర్యాలు గిట
అంటే ఆహారంలో అంతకు ముందు ఉన్న నాణ్యత కన్నా ఇప్పుడు నాణ్యత పెరిగిందంటారు.
నాణ్యత పెరిగింది కొంచెం, పర్వాలేదు.
ఓకే.
మరి అంత అప్పటంత కాకుండా ఇప్పుడు కొంచెం బాగానే మెరుగుపడ్డది.
శ్రీవారి సదుపాయాల పట్ల సంతోషంగా ఉన్నారా?
చాలా బాగుందండి.
Thank you పెద్ద. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను కూడా సంగారెడ్డి, తెలంగాణ.
ఇప్పుడు ఎలా ఉంది పెద్ద తిరుమల గతానికి ఇప్పటికి?
గతానికి చాలా మార్పు వచ్చిందండి.
మీరు ఎన్నిసార్లు వచ్చారు మొత్తం?
ఇప్పటికే ఇది మూడోసారి నేను రావడం, సేవకు రావడము.
ఓకే.
ఇంతకుముందు వచ్చినప్పుడు సేవ వేరే ఉంది, ఇప్పుడు చాలా సదుపాయాలు చాలా బాగున్నాయి. అడుగు అడుగున అందరూ మంచిగా రిసీవ్ చేసుకుని నీట్గా ఉన్నది. ఇంతకుముందు ఎక్కడైతే చెత్త చెదార్థం కనిపించేది, ఇప్పుడు అలా కనిపించట్లేదు. ఇప్పుడు ఎప్పుడు ఎంబడెంబడే అంతా చాలా శుభ్రంగా వస్తున్నది. దీన్ని చూసి చాలా ఆనందంగా అనిపించింది. ఇప్పుడు అప్పటికిప్పుడు చాలా వ్యత్యాసం చాలా కనిపిస్తున్నదని, ఇప్పుడు మార్పు వస్తుందని చెప్పి చాలా మేము ఆశపడుతున్నాము, ఇంకా రావాలని కోరుకుంటున్నాము.
ఓకే. లడ్డు గురించి ఏం చెప్తారు? లడ్డూలో మార్పు వచ్చిందా?
లడ్డూలో ఇప్పటికైతే పర్వాలేదు. ఇంకా కొద్దిగా ఇంతకుముందు లడ్డు తీసుకుంటే, మేము చిన్న ఉన్నప్పుడు లడ్డు తీసుకుంటే ఒక విధమైన స్మెల్ వచ్చేది, నెయ్యిది చేతిలో ఎంతో మధురంగా ఉండేది. కానీ ఆ టేస్ట్ వాటి రావట్లేదు.
ఓకే.
ఇంతకుముందు లడ్డుకి ఇప్పటి లడ్డుకు కొద్దిగా మార్పు ఉన్నది, మార్పు ఉన్నది.
ఓకే.
అప్పుడు లడ్డు అంత తీసుకున్న రెండు రోజుల్లోనే స్మెల్ వచ్చేది, బూజు వచ్చేది ఉన్నది. ఇప్పుడు తీసుకున్న లడ్డూలు అలాంటిది లేదు.
ఓకే.
ఇప్పటికప్పుడు చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. చాలా సంతోషపడుతున్నామండి. ఇదైతే అన్నప్రసాదం గిట్ట అలానేనండి.
అన్నప్రసాదం ఎలా ఉందండి అప్పటికిప్పటికి?
అప్పుడు ఇంతకుముందు మేము సేవకు వచ్చిన లడ్డు అన్నప్రసాదం పోయినప్పుడు అంత తినేవాళ్ళం కాదు. తిన్న తర్వాత కడుపులో నొప్పి రావడము, అన్నం సరిగ్గా ఉడకకపోవడము, కర్రీస్ గిట్ట అంత టేస్ట్ లేకపోవడం, చాలా మటుకు అబ్జర్వ్ చేసిన అన్నప్రసాదంలో ఈ అరిటాకుల్లో మొత్తం అన్నం వేసి పడేసేవాళ్ళు భక్తులు. అది చూసి చాలా బాధపడేవాళ్ళం. ఈ రోజు అది లేదు. ఈ రోజు చూస్తే భక్తులు సరదాగా మంచిగా సంతోషంగా తిని ఆనందిస్తున్నారు.
ఓకే.
ఇదే మార్పు రావాలని మేము కోరుకుంటున్నాం. ఇంకా ఇంకా మార్పు చేసి ఇంకా చాలా సంతోషపడతామండి.
ఇంత పవిత్రమైన శ్రీవారి లడ్డు ఒక శ్రీవారి భక్తుడిగా కల్తీ జరిగింది అన్నప్పుడు మీరు అసలు మీ అభిప్రాయం ఏమనుకున్నారు? ఎలా బాధపడ్డారు?
చాలా బాధ అనిపించింది అండి, చాలా బాధ అనిపించింది. ఒక హిందూగా నేను చెప్తున్నాను, ఇలా జరగడం అనేది మళ్ళీ మనకు ఇక్కడ ఉన్నటువంటి సమస్త పాలకులు ఉన్నారు, తిరుమల దేవస్థానం డైరెక్టర్స్, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్, వీళ్ళంతా ఏం చేస్తున్నారో అర్థం కాదు. ఇంతమంది భక్తులను ఇండియాలోనే శ్రీవారు అంటే ఎంతో గొప్ప. ఫారిన్ కంట్రీస్లో కూడా మన దేవాలయాన్ని కడుతున్నారు. ఇప్పుడు ఇప్పుడు అక్కడ కూడా మన ధర్మం గురించి చెప్తున్నారు. ఫారిన్ కంట్రీ కూడా మన ధర్మం గురించి ఎంతో పాటుపడుతున్నారు. వాళ్ళు కూడా మన ధర్మాన్ని ఆశీర్వాదిస్తున్నారు. అలాంటి ఇది శ్రీవారి టెంపుల్లో ఇలాంటి జరగడం అనేది చాలా బాధాకరమైన విషయము. దీని మీద అయితే కఠిన చర్యలు తీసుకోవాల్సిందండి. ఇదైతే ఇది ఎందుకంటే చాలా బాధాకరమైన విషయం.
ఓకే
అది చదివిన తర్వాత మాకు అరే మేము కూడా లడ్డు తిన్నాం, ఏంటి ఇది లడ్డు తిన్నామా అన్నంత బాధ కలిగింది.
ఓకే అంశానికి సంబంధించి ఇప్పటికే సంప్రోక్షణ కార్యక్రమం చేపట్టారు, అనేక పూజలు శాంతి హోమాలు కూడా చేశారు కదా, ఇప్పటికే ఉన్న భయాలన్నీ పోయా లడ్డూకి సంబంధించి మరి?
అది జరగడం అనేది పొరపాటే. అది ఇప్పటికైతే ఉంది. ఇప్పుడు ఇక్కడ కౌంటర్లో చూస్తున్నాం కదా, ఇంతకుముందు కౌంటర్లోకి వస్తే అంత రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు కాదు.
ఉమ్.
ఇప్పుడు కొద్ది పర్లేదు, ఇప్పుడు బాగానే ఇస్తున్నారు.
ఓకే, మొత్తంగా తిరుమల నిర్వహణ మీద సదుపాయం బాగున్నాయి కదా మొత్తం ఓవరాల్గా?
ఇప్పుడైతే బాగుందండి, ప్రస్తుతానికి అయితే బాగుంది.
Okay
ఇంకా ఇంకా బాగుపడాలని చెప్పి కోరుకుంటున్నాము.
okay okay thank you.
అది.